ఓం నమః శివాయ.
ఓం నమో విష్ణవే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో ఏకాదశి యొక్క విశిష్టత, పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాఘమాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటారు. భీష్మ ఏకాదశి చాలా పవిత్రమైనది. విష్ణుమూర్తికి ఇష్టమైన తిథి ఏకాదశి. భీష్మ ఏకాదశి శనివారంతో కలిసి రావటం చాలా విశేషమైనది. భీష్మ ఏకాదశిని జయ ఏకాదశి అని కూడా అంటారు. అందుకే ఈ ఏకాదశి రోజున ఏ కార్యాన్ని తలపెట్టినా కూడా అది తప్పకుండా విజయవంతం అవుతుందని నమ్మకం. ఎంతటి పరమ పవిత్రమైన ఏకాదశి రోజున ఆ విష్ణుమూర్తిని ప్రార్థించటం ద్వారా ఎన్నో జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజించటం వలన ఆరోగ్య సమస్యలు తొలగిపోయి ధనప్రాప్తి కలుగుతుందని నమ్మకం. మహాభారతానికి మూలపురుషుడు భీష్మ పితామహుడు. మహాభారత యుద్ధంలో గాయపడిన భీష్ముడు అంపశయ్య మీద ఉన్నప్పుడు విష్ణు సహస్రనామాన్ని పాండవులకు వివరించాడు. భీష్ముడు పరమభక్తుడు. మాఘమాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశి అని పిలవాలని స్వయంగా శ్రీకృష్ణ పరమాత్ముడే చెప్పాడని శాస్త్రాలు చెబుతున్నాయి. వైకుంఠ ఏకాదశి ఎంతటి విశేష ఫలితాన్ని ఇస్తుందో అలాగే భీష్మ ఏకాదశి రోజున భీష్ముణ్ణి తలుచుకొని ఆ విష్ణుమూర్తిని ఆరాధిస్తే కూడా అంతే ఫలితం కలుగుతుంది. ఏకాదశి రోజున ఉదయాన్నే స్నానం చేసి పూజ గదిని శుభ్రం చేసుకుని పూజకు కావలసినవన్నీ సిద్ధం చేసుకోవాలి. ఏకాదశి రోజున తులసీ దళాలను కోయరాదు. అందుకే ముందు రోజే తులసీ దళాలను కోసుకొని ఏకాదశి రోజున చేసే పూజలకు, పుణ్యకార్యాలకు రెట్టింపు ఫలితం లభిస్తుంది. ఏకాదశి రోజున మన పూజ గదిలో ఉన్న విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఫోటోలను లేదా విగ్రహాలను శుభ్రంగా తుడిచి పసుపు, కుంకుమ, గంధంతో అలంకరించుకోవాలి. స్వామివారికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం కనుక ఆ పసుపు రంగు పూలతో స్వామివారిని అలంకరించుకోవాలి. ఏకాదశి రోజున మనం కూడా పసుపు రంగు వస్త్రాలను ధరించి పూజ చేస్తే చాలా మంచిది. విష్ణుమూర్తికి తులసీ దళాలు అంటే చాలా ప్రీతికరం. ఏకాదశి రోజున విష్ణుమూర్తికి తులసిమాలను సమర్పిస్తే చాలా మంచిది. విష్ణుమూర్తితో పాటుగా లక్ష్మీదేవి అమ్మవారిని కూడా పూజించాలి. ఏకాదశి రోజున విష్ణు సహస్రనామం పఠిస్తూ స్వామిని తులసీ దళాలతో పూజించాలి. విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన పిండి దీపాలను ఏకాదశి రోజున వెలిగించుకోవాలి. బియ్యపిండిలో కొంచెం బెల్లం, ఆవు పాలు, కొంచెం ఆవు నెయ్యి వేసుకొని ముద్దలా కలిపి చిన్న ఉండలుగా చేసుకుని ప్రమిదలుగా తయారు చేసుకోవాలి. వాటిలో ఆవు నెయ్యి పోసి వెలిగించుకోవాలి.
2, 5 లేక 7 పిండి ప్రమిదలను వెలిగించుకోవచ్చు. ఆ పిండి ప్రమిదలకు కుంకుమ, గంధంతో బొట్లు పెట్టుకొని అలంకరించుకొని పువ్వులు, అక్షంతలు సమర్పించాలి. పూజా సమయంలో విష్ణు సహస్రనామ పారాయణం, విష్ణు అష్టోత్తరం, విష్ణు స్తోత్రాలు చదువుకుంటే చాలా మంచిది. స్తోత్రాలు, మంత్రాలు చదవటం రాని వారు కూడా ఓం గోవిందాయ నమః, ఓం నమో విష్ణవే నమః అనుకుంటూ పూజ చేసుకోవచ్చు. ఏకాదశి రోజున విష్ణుమూర్తికి తులసీ దళాలను సమర్పించి స్వామివారితో పాటుగా ఐశ్వర్యకారకురాలైన లక్ష్మీ అమ్మవారిని పూజించటం వలన అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఏకాదశి రోజున తప్పకుండా ఉపవాసం ఆచరించాలి. ఈ రోజున అన్నం అస్సలు తినకూడదు. కటిక ఉపవాసం ఉండలేని వారు పాలు, పండ్లు తీసుకోవచ్చు. ఏకాదశి రోజున ఉప్పు తింటే ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఈ రోజున మాంసాహారం అస్సలు తినకూడదు. స్వామివారికి ఎంతో ఇష్టమైన బెల్లం పానకం, చలిమిడి, వడపప్పు నైవేద్యంగా సమర్పించాలి. స్వామివారికి ఎంతో ప్రీతికరమైన పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. ఏకాదశి రోజున సాయంత్రం గుమ్మం దగ్గర 2 దీపాలను వెలిగించుకుంటే చాలా మంచిది. ఈ రోజున అవకాశం ఉన్న వాళ్ళు విష్ణు ఆలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకొని విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే చాలా మంచిది. ఏకాదశి రోజున చేసే పూజలకు, పుణ్యకార్యాలకు ఎన్నో రెట్ల ఎక్కువ పుణ్యం లభిస్తుంది. కాబట్టి ఈ రోజున పేదలకు, లేని వారికి వస్త్రాలను దానధర్మాలు చేయటం చాలా మంచిది. విష్ణు సహస్రనామ పుస్తకాలను పంచటం ద్వారా ఎంతో పుణ్యం లభిస్తుంది. భీష్మ ఏకాదశిని జయ ఏకాదశి అని కూడా అంటారు. అందుకే ఈ ఏకాదశి రోజున ఏ కార్యాన్ని తలపెట్టినా కూడా అది తప్పకుండా విజయవంతం అవుతుందని నమ్మకం. ఈ ఏకాదశి రోజున ఆ విష్ణుమూర్తిని ఈ విధంగా పూజిస్తే విష్ణుమూర్తి, లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. సర్వం కృష్ణార్పణమస్తు.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం Free Time YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.